జై గురుదత్త, శ్రీ గురుదత్త, దత్త దత్త దత్త. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం. ఈరోజు దేవదేవుడైనటువంటి గురువులకు గురువు అయినటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి యొక్క పాదాలను దర్శించుకోవడానికి ఆ స్వామివారి దర్శనార్థమై గానుగాపురము రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ దర్శనం జరిగిన తర్వాత కల్లేశ్వర టెంపుల్ కూడా, శనేశ్వర ఆలయాన్ని కూడా రావడం జరిగింది. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి పండితులు, పూజారులు ఒక జరుగుతున్నటువంటి అపచారం గురించి చెప్పడం జరిగింది. అదేమిటంటే, ముఖ్యంగా భక్తులందరూ కూడా భగవంతుని గురించి తెలుసుకొని రావాలి అంటే మొట్టమొదలు మన ఇంటి వద్ద శ్రీ గురు చరిత్ర పారాయణము చేయాలి. ఎక్కిరాల భరద్వాజ రాసినటువంటి గ్రంథము. సప్తాహం అంటే ఏడు రోజులు. ఏడు రోజులు సప్తాహం చేసి గురువు యొక్క ప్రాముఖ్యత, దేవుని యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని వచ్చినట్టయితే ఇక్కడ బాగుంటుంది అనేటువంటి అంశాన్ని తెలియడం జరిగింది. మరియు ముఖ్యంగా ఎవరైతే పౌర్ణమి పౌర్ణమికి రావడము, ఆ పౌర్ణమి నాడు వాళ్ళు స్నానం చేసేటప్పుడు సంగమంలో భీమామరంజ నదిలో వాళ్ళ బట్టలు కూడా వదిలిపెట్టడం జరుగుతుంది. మరి ఆ విధంగా నదిని అపవిత్రం చేయడం అనేటువంటిది మంచిది కాదు. ఇది మన శ్రీ గురు చరిత్రలో చెప్పడం జరిగింది. కుష్టు వ్యాధి ఉన్నటువంటి వానికి ఆ యొక్క స్వామి నరసింహ సరస్వతి చెప్పినటువంటి చరిత్ర ఏమిటంటే, వారు ఆ యొక్క బట్టలను బయట పడేసి గంగా స్నానం చేయమని చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా గంగలో పడేయాలి అనేటువంటిది లేదు. కనుక ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలి. వాతావరణాన్ని, నీటిని శుభ్రత పాటించాలి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎవరైనా గానుగాపురం యొక్క మహత్యం ఏమిటి అసలు? భగవంతుణ్ణి పొందాలంటే గురుపదేశం కావాలి. ఆ గురుపదేశం కావాలంటే శ్రీ గురు చరిత్ర పారాయణం కావాలి. ఆ శ్రీ గురు చరిత్ర పారాయణం అయితే తప్ప స్వామివారి దర్శనం అనేది జరగదు. మరి స్వామివారి దర్శనం అనేది జరిగిన తర్వాత సద్గురువును ఎన్నుకొని ఆ గురుపదేశం పొంది వారి యొక్క జన్మను సార్థకం చేసుకోవాలి. దురాచారాలు మానాలి. ఆలయాలలో కూడా శుభ్రతను పాటించాలి. మరియు చాలామంది పౌర్ణమి పౌర్ణమికే గానుగాపురం రావడం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు. అది చాలా చాలా తప్పు. ఎందుకంటే ఇవాళ పౌర్ణమి నాడు మాత్రమే దేవుడు ఇక్కడ ఉండడు, ప్రతిరోజు ఉంటాడు. ఆయన అనుగ్రహం అనేది ఎప్పటికీ ఉంటుంది. కనుక ఎప్పుడైనా రావచ్చు. ఎప్పుడు రావాలంటే మా సప్తాహం, శ్రీ గురు చరిత్ర సప్తాహం చేసి దర్శనానికి రావాలి. అప్పుడైతేనే నియమ నిష్టల కొద్దీ ఉంటారు.
ఒక పౌర్ణమి నాడే వచ్చి అంత ప్రజలను కూడా ఇబ్బంది పెట్టద్దు, ఇక్కడ ఆలయాన్ని అపవిత్రం చేయొద్దని చెప్పి వారు మాకు చెప్పడం జరిగింది. కనుక మన భక్తులు ఎవరైనా కూడా, ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా ప్రతి జీవితంలో కూడా ఒక్కసారైనా ఈ యొక్క దత్తాత్రేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని, ఆ దర్శనాన్ని పొందవలసిందిగా తెలియజేస్తూ మన భక్తులందరూ కూడా ఇటు విషయాన్ని గమనించవలసిందిగా. జయ గురు దత్త, శ్రీ గురు దత్త, దత్త దత్త దత్త.